రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము నూట పన్నెండవ సంకీర్తన తొమ్మిదవ చరణము. వాడు దాతృత్వము కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును. హల్లెలూయా. మరి ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో మరి వారు నీతిమంతులుగాను వారు యథార్థవంతులుగా జీవిస్తూ ఉంటారు. మరి వారికి కలిగించేటువంటి వారికి కలిగేటువంటి ఘనత కోసం ఇక్కడ దేవుడు మనకి తెలియజేస్తున్నారు. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల జ్ఞానము మనకి వస్తూ ఉంటుంది. మరి ఆ జ్ఞానం బట్టి మనం ఏం చేస్తామంటే లేనిటువంటి వారికి, బీద వారికి సహాయం చేయడం మనం చూస్తూ ఉంటాం. మనము దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారము పేదవారు అయినటువంటి వారికి మనం సహాయం చేస్తూ ఉంటాం. మరి అలా మనము సహాయం చేసినప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా దీవించేటువంటి దేవుడు. మనకు కలిగినటువంటి నీతి, మనము కలిగినటువంటి యథార్థత ఏదైతే ఉందో అది నిత్యము కూడా మనకి దేవుడు అనుగ్రహించేటువంటి వాడు. మనం దాన్ని కాపాడుకున్నట్టుకు ప్రయాసపడితే కనుక దేవుడు ఖచ్చితంగా మనల్ని అందరిలో హెచ్చించేటువంటి వాడు. మరి నిజమే, మనము కలిగి ఉండవలసినటువంటి లక్షణాలను కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవించేటువంటి దేవుడు. మరి బీదలకి మనం ఇచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా మనల్ని ఉన్నత స్థితిలో ఉంచడానికి మరి ఎల్లప్పుడూ కూడా ప్రయత్నిస్తుంటాడు. మనము అనుకున్న దాన్ని మనము ఇష్టానుసారంగా ఖర్చు పెడుతూ మరి బీదలకు సహాయం చేయకుండా మనం కనుక ఉంటే దేవుడు దాన్ని బట్టి మనల్ని ఏమాత్రం కూడా ఆశీర్వదించడు. మరి మనల్ని ఆశీర్వదించాలి, మనల్ని దీవించాలి అంటే మనము నీతి యథార్థత విడువక వాటిని పాటిస్తూ మరి నిత్యము కూడా మన చుట్టూ ఉన్నటువంటి బీదలు మనకంటే తక్కువ వారిని చూసి ఎగతాళి చేయడం మానేసి వారికి మనం సహాయం చేసినప్పుడు దేవుడు మన వైపు చూస్తూ దేవుడు మనకు కనుమి మనకు కలిగిన దాంట్లో మనల్ని ఇంకను హెచ్చించేటువంటి వాడుకుంటాడు. కాబట్టి లేనిటువంటి వారికి సహాయం చేయడం చాలా మంచి పని అని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. కనుక మనం ఎల్లప్పుడూ కూడా మరి ఈ యొక్క ఆజ్ఞలు పాటించాలి. ఇవన్నీ కూడా మరి పాత నిబంధనలోనే మనకి ఇవ్వబడతాయి. మనందరికీ కూడా విషయం తెలుసు. కాబట్టి మనం ఆజ్ఞలు పాటించేటువంటి వారి ఉందో దేవుడిచ్చేటువంటి ఘనతను మెప్పును మనం పొందుకుంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మనం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, మహాగణుడా, మీకు వందనాలు ప్రభా. అయా నా తండ్రి నాయన యథార్థతను విడువక అయా తండ్రి నీతిని నాయన కొనసాగిస్తూ మీ అందు భయభక్తులు కలిగిన ఆయన ఉండుట నాయన మాకు నేర్పించండి. నిజమే ప్రభా, నా తండ్రి మేము నా ప్రభా ఎన్నోసార్లు నాయన ఆయా పడిపోతుంటాం. అయా ఎన్నోసార్లు నాయన నీతిని విడిచిపెట్టాలనుకుంటాం మేము ప్రభా. అటువంటివి కాకుండానట్లు ఆయన తన నీతిని వెంబడిస్తూ నీ యందు భయభక్తులు కలిగి ఉంటూ ప్రభా అనేకులకు నాయన సహాయం చేసేటువంటి వారముగా, తద్వారా మీరు ఇచ్చేటువంటి నాయన నాయన తండ్రి నాయన మెప్పును ఘనతను మేము పొందేటువంటి వారు ఉండుటకు సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని ఈ యొక్క ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకుని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంచిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.